కంచికచర్ల వ్యవసాయ మార్కెట్ యార్డులో ఏర్పాటు చేసిన వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే మొండితోక జగన్మోహన్ రావు. ఎన్టీఆర్ జిల్లా నందిగామ నియోజకవర్గం కంచికచర్ల వ్యవసాయ మార్కెట్ యార్డులో ఏర్పాటు చేసిన వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమానికి హాజరైన కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ సహాయ మంత్రి భారతి ప్రవీణ్ పవార్, ఎంపీ కేశినేని నాని, ఎమ్మెల్యే మొండితోక జగన్మోహన్ రావు. ఆమెకు పూర్ణ కుంభంతో ఘన స్వాగతం పలికిన వేద పండితులు, వివిధ శాఖల అధికారులు ఏర్పాటు చేసిన స్థాళ్లను పరిశీలించిన భారతి సాంస్కృతిక కార్యక్రమాలను తిలకించారు కేంద్ర మంత్రి. దేశ ప్రజల కోసం కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలను ప్రజలకు వివరించారు కేంద్ర మంత్రి భారతి. బీజేపీపై ప్రశంస జల్లులు కురిపించిన కేశినేని నాని విజయవాడ పార్లమెంటు పరిధిలో జరిగిన అభివృద్ధికి సహకరించిన బీజేపీ ముఖ్య నాయకులు ప్రధాని నరేంద్ర మోదీ, నితిన్ గడ్కరీ, నడ్డాకి కృతజ్ఞతలు తెలిపారు. తాను ఎంపీ కాకముందు తిరువూరు నుండి విజయవాడ రావాలంటే 3 గంటల సమయం పట్టేదని, ఇప్పుడు గంటలో విజయవాడ వెళ్తున్నారని తెలిపారు కేశినేని. బీజేపీ సహాయ సహకారాలు అందించబట్టే తన పార్లమెంటు పరిధిలో అభివృద్ధి చేయగలిగానని తెలిపారు కేశినేని. ఢిల్లీలో తనను కలిసిన ప్రతిసారి తాను ప్రాతినిధ్యం వహిస్తున్న విజయవాడ పార్లమెంటు సమస్యల గురించే కేశినేని నాని తెలిపేవాడని వివరించారు కేంద్ర మంత్రి భారతి.
చేసింది చెప్పుకోవాలి. బీజేపీ, మోడీ గారు, గడ్కరీ గారు, అలాగే కల్తీ నడ్డా గారు కూడా నేను చెప్పాను, చాలా చేశారు ఈ విజయవాడ పార్లమెంట్కి. నేను ఎప్పుడూ కూడా ఆ విషయంలో చాలా కృతజ్ఞతగా ఉంటా మోడీ గారికి కానీ బీజేపీకి కానీ. ఎందుకంటే నా ప్రాంతానికి ఏమైనా డెవలప్మెంట్ వచ్చిందంటే అది ఖచ్చితంగా బీజేపీ వల్ల, ఎన్డీఏ వల్ల. Thank you, thank you. So ఏదైనా కానీ నా విజయవాడకు సంబంధించి నేను బయట గురించి మాట్లాడట్లా. నేను రాష్ట్ర నాయకుడిని కాదు, నేను రాష్ట్రం గురించి నాకు పెద్ద పట్టింపు లేదు. నాకు కావాల్సిన విజయవాడ పార్లమెంటు, నాకు ఇక్కడ అభివృద్ధి. నాకు ఏదన్నా ఈ విజయవాడ పార్లమెంట్లో అభివృద్ధి వచ్చిందంటే అది కేవలం గడ్కరీ గారి వల్ల, బీజేపీ వల్ల మాత్రమే నేను ఖచ్చితంగా చెప్తాను. ఎందుకంటే నేను ఎప్పుడూ చెప్తా, మీకు తెలుసు, నాకు గడ్కరీ గారికి ఉన్న సంబంధాలు అది ఏమి ఇచ్చాడో తీసుకుంటే నేను ఎంపీ అవ్వకముందు 3 గంటలు పట్టేది విజయవాడ నుంచి తిరువూరు. ఇప్పుడు గంటలో తిరువూరు నుంచి విజయవాడ వస్తారు. రోడ్లు 4 రోడ్లు అయ్యి 4 లైన్ అయింది. అట్లా అనేక కార్యక్రమాలు చేశారు బీజేపీ. కానీ సరే, కొన్ని కారణాల వల్ల నేను ఒక మూమెంట్లో అయితే నేను అనుకున్నా, ఇందాక డాక్టర్ గారితో కూడా చెప్పాను, 2015లో నేను ఎప్పుడు బాగా కీన్గా అబ్జర్వ్ చేస్తూ ఉండేవాడిని. వైసీపీ, టీడీపీ, బీజేపీ మూడు ఈక్వల్గా అయిపోతాయనే భావన నాలో ఉండేది ఆ రోజున. ఎందుకంటే ఇది 30%, ఇది 30%, ఇది 30% అవుతుందేమో, అంత ఇచ్చారు, ఎయిమ్స్ ఇచ్చారు, ఐఐటి ఇచ్చారు, రకరకాలుగా ఈ రాష్ట్రానికి.
सबका साथ, सबका विकास, सबका विश्वास का संकल्प लेके निकली है।
ఈ యాత్ర ముఖ్యంగా అందరి బాగు కోసం, అందరి యొక్క యోగ మంచితనం కోసము ఈ యాత్ర మనం నరేంద్ర మోడీ గారు దేశం మొత్తం మీద తీస్తున్నారు.
हमें सबको संकल्प लेना है कि 2047 तक जब हम हमारी भारत की स्वतंत्रता के 100 साल मनाएंगे तो हमें विकसित भारत का चित्र तैयार करना है, संकल्प लेना है। तो इसके लिए क्या क्या करना है, इसीलिए ये यात्रा आज गांव-गांव तक पहुंच रही है। నూతన సంవత్సర శుభాకాంక్షలు. నేను ఇక్కడికి వచ్చినందుకు నాకు చాలా సంతోషముగా ఉంది. आज विकसित भारत संकल्प यात्रा।
ఈరోజు వికసిత్ భారత్.
को आग्रह करती हूँ, यहाँ पे इस मेले में हेल्थ कैंप भी लगे हैं, ब्लड टेस्ट है, NCD screening है, अलग अलग विभाग से आप जांच करवा सकते हैं, ये भी सुविधा है। और आज पूरे आंध्र में देखा जाए तो बहुत ही अच्छा रिजल्ट इस यात्रा के माध्यम से मिल रहा है। यहाँ से 288 यात्रा के गांव चिन्हित हुए, जिसमें से 402 विलेज कवर्ड हो गए हैं और हजारों लोगों ने इस यात्रा में सहभाग लिया है और लोगों को ये यात्रा अच्छी लगी। ड्रोन जो एग्रीकल्चर सेक्टर में एक नई उम्मीद लेके आया है, ड्रोन का डेमो भी यहाँ देख रहे हैं और भविष्य में नमो ड्रोन दीदी के माध्यम से भी महिलाओं के लिए ये ड्रोन एक उपलब्धि है। धन्यवाद। आदरणीय प्रधानमंत्री जी की गारंटी वाली गाड़ी जो बोलते हैं, मोदी की गारंटी की गाड़ी यहाँ पहुंची है। वो गारंटी है हेल्थ इंश्योरेंस की, इंश्योरेंस की 5 लाख का प्रधानमंत्री जन आरोग्य कार्ड भी मिल रहा है। अलग अलग यहाँ पे स्टॉल लगे हैं, आवास योजना का है, जल जीवन मिशन का है, KCC card का है, किसान क्रेडिट कार्ड का है, हमारी महिलाओं के लिए SHG group के लिए चाहे वो लोन की बात हो या फिर हमारी उज्ज्वला योजना हो, ऐसी अनेक योजनाओं को अवेयरनेस के माध्यम से यहाँ पे स्टॉल में दर्शाया गया है। हर एक को लाभ मिले ये संकल्पना से ये यात्रा पहुंची है। मैं धन्यवाद देती हूँ आदरणीय प्रधानमंत्री जी को, जिन्होंने ये यात्रा के माध्यम से लोगों तक, गांव-गांव तक योजना पहुंचाने के लिए ये यात्रा का एक अच्छा स्वागत लोगों ने जो किया, लोगों को अच्छा लगा ये कि हमारे गांव तक पहुंची है। सभी प्रशासन, हमारे सभी यहाँ के नागरिक, हमारे MP, MLA इस कार्यक्रम में शामिल हुए और मुझे लगता है कि मैं जब भारत का 100 साल हम मनाएंगे तो उस समय ये विकसित संकल्प यात्रा, इसका रिजल्ट अच्छा मिलेगा और भारत की तरक्की के लिए ये यात्रा बहुत जरूरी है। मैं फिर एक बार
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో, అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. 24 గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యము కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number 8121678234, 9700971100.